ఉదయం 6 గంటలకు ఘటనాయకులందరూ పిలిపించబడ్డారు. సంఖ్య 500 ఉంది. 20 నుంచి 25 నిమిషాల తన ప్రసంగంలో శ్రీ గురూజీ స్వయం సేవకులు ఆలస్యంగా వచ్చే వీలు కల్పించడానికై కార్యక్రమాన్ని ఆలస్యంగా మొదలు పెడుతున్నారు. బద్ధకం, పట్టుదల లేకపోవడం ఇవి జీవితానికి శోభస్కరమైన విషయాలా? తీరికగా పనిచేస్తే ఏం జరుగుతుంది అని చెప్పే ప్రయత్నం చేశారు. మీ బృందాలలోని స్వయం సేవకులతో అధికమైన స్నేహం నెలకొల్పుకోవడం ద్వారా మాత్రమే వారి జీవితాలలో పరివర్తన తీసుకురావడం, వారికి మార్గదర్శనం చేయడం మీకు సాధ్యపడుతుంది. వాళ్లకు దూరంగా ఉండి దీనిని మీరు ఎలా చేయగలుగుతారు? ఒక వ్యక్తి బాగా ఎత్తులో ఉన్న తన ఇంటి నుంచి దారిలో నడిచే మనుష్యులను చూసినట్లయితే వారిలో చాలామంది ఏ లక్ష్యమూ లేకుండా తిరుగుతున్నట్లు అతనికి అనిపిస్తుంది. వాళ్ల అడుగులు ఎటు పడుతున్నాయో, వాళ్ల చూపులు ఎటు వెడుతున్నాయో అర్థం కాదు. అంత దూరం నుంచి వాళ్లకు మార్గదర్శనం చేయడం కూడా సాధ్యం కాదు. సరదాగా తీరికగా సంఘకార్యం చేయగలుగుతున్నామన్న అభిప్రాయం ఏర్పడితే అది పొరపాటు అని అన్నారు. 1958 జూన్ 26 మద్రాసులో విద్యార్థుల కార్యక్రమం జరిగింది. శ్రీ గురూజీ విద్యాభ్యాసం గురించి ప్రసంగిస్తున్నారు. విద్యను అభ్యసించడం అంటే కేవలం చదవడం, రాయడం నేర్చుకోవడం మాత్రమే కాదు. విద్య నేర్చుకున్నందుకు సమాజ పరిణామంగా దేశభక్తి జాగృతం కావాలి. తన కర్తవ్యం గురించిన అవగాహన కలగాలి. విద్యాభ్యాసం వల్ల మనిషి దేశభక్తుడు కానట్లయితే అది విద్య కాదు, అది కేవలం అక్షర జ్ఞానం మాత్రమే అని అనవచ్చు. సరైన అర్థంలో మన సమాజాన్ని సుశిక్షితం చేయాలని మనం కోరుకుంటున్నాం. అది మన సంఘ కార్యక్రమాల ద్వారా జరుగుతుంది. మనకు లభించే సంఘ సేవకులు చదవడం, రాయడం తెలిసిన వారు కాకపోవచ్చు, కానీ వాళ్ళు తప్పకుండా సుశిక్షితులవుతారు. నాకు ఒక కార్యకర్త గుర్తుకొస్తున్నాడు. అతడు గ్రామీణ ప్రాంతంలో నివసిస్తూ ఉండేవాడు. 11, 12 శాఖలను నిర్వహిస్తూ ఉండేవాడు. అతడికి తన పేరు వ్రాసుకోవడం కూడా రాదు. కానీ సమాజంలో ప్రతి ఒక్కరితోనూ అతనికి ఆత్మీయ సంబంధం ఉండేది. అనేక మంది స్వయం సేవకులకు అతడు సమాజం పట్ల గల కర్తవ్యాన్ని బోధించి వారికి పనిలో ప్రేరణ ఇస్తూ ఉండేవాడు. అందువల్ల ఆ క్షేత్రంలో ఆ కార్యకర్తకు మంచి విలువ ఉండేది. అతడితో సంప్రదించిన తరువాతనే ఊళ్ళో ఇతర సార్వజనిక కార్యక్రమాలు వేటినైనా జరిపితే మంచిదని అందరికీ అనిపిస్తూ ఉండేది. అతడు అంత గొప్ప విశ్వాసపాత్రుడయ్యాడు. ఎన్నికలప్పుడు రాజకీయ నాయకులు ఆ ఊరికి వెళ్ళి ఉపన్యాసాలు ఇవ్వడం సాధ్యమయ్యేది కాదు. ఈ కార్యకర్త చదువులేనివాడు కదా, ఇతడిని మీరు ఎందుకు ఇంతగా విశ్వసిస్తున్నారు అని ఒక నేత ఊరివారిని అడిగారు.
అతడు చదువులేనివాడు కావచ్చు, కానీ ఎప్పుడూ మా మంచి గురించే ఆలోచిస్తాడు. అందుచేత ఊళ్ళో అందరూ అన్ని పనులను ఒక్క ఆలోచనతో చేయడం జరుగుతోంది. అతడి ప్రవర్తన నిష్కళంకమైనది. అందుచేత అతడంటే మాకు విశ్వాసం అని ఊరి ప్రజలు చెప్పారు. అంతా విని ఆ నాయకుడు ఆ కార్యకర్తను, ఎన్నికలకు ఎందుకు వ్యతిరేకిస్తున్నావు? మమ్మల్ని మాట్లాడనిస్తే నీకు వచ్చే నష్టమేమిటి అని అడుగగా ఆ కార్యకర్త, అయ్యా, ఎన్నికల ప్రసంగాలలో మీరు ఒకరినొకరు ద్వేషించుకునే మాటలే చెప్తారు. అటువంటి మాటల వల్ల గ్రామానికి ఏం మంచి జరుగుతుంది అని జవాబిచ్చాడు. సూటిగా అన్నప్పటికీ స్వచ్ఛ హృదయంతో అన్న ఆ మాటలను విన్న ఆ రాజకీయ నేత ఏం సమాధానం చెప్పకపోవడమే తనకు మేలని భావించి తిరిగి వెళ్ళిపోయాడు. ఆ కార్యకర్త నాకు గుర్తుకొస్తున్నాడు ఇప్పుడు. ఆ కార్యకర్త ఎంత నిష్ఠాపరుడు, ఎంత సచ్చీలుడు అని మెచ్చుకున్నారు గురూజీ. శ్రీ గురూజీ పంజాబ్ ప్రాంతంలో పర్యటిస్తున్న సమయంలో సోనేపట్లో ఒక యువ స్వయంసేవకుడు భావావేశంతో పూజనీయ గురూజీ అమర్ రహే అని, రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ అమర్ రహే అని నినాదాలు చేశాడు. శ్రీ గురూజీ అతడిని వెంటనే ఆపుచేసి, ఏ వ్యక్తి గురించి, ఏ సంస్థ గురించి ఇటువంటి నినాదాలు చేయకూడదు. ఎందుకంటే ఏ వ్యక్తి కానీ ఏ సంస్థ కానీ అమరులు కారు. మన రాష్ట్రం మాత్రమే చిరంజీవి. కనుక భారత్ మాతాకి జై అనేదొక్కటే మనకు నినాదంగా ఉండాలి అన్నారు. అనేక ప్రసంగాలలో శ్రీ గురూజీ యువకులకు ఉత్సాహాన్ని వృద్ధి చేస్తూ ఇలా పిలుపునిచ్చారు. మనం సమస్త శక్తితో ఈ దేశభక్తి జ్యోతిని వెలిగించాలి. దానిని దేశవ్యాపితమైనదిగా, ప్రగాఢమైనదిగా చేయాలి. దాని ప్రకాశంలో అజ్ఞానాంధకారం తొలగిపోతుంది. ఆ ప్రకాశం లోకంలోని అసురశక్తులన్నింటినీ సవాలు చేస్తుంది. దృఢమైన పునాదిపై అజేయంగా నిలుస్తుంది. మనం ఈ శ్రేష్టమైన రాష్ట్రం యొక్క సుపుత్రులమని లోకమంతటికీ చాటి చెబుతుంది. ఈ మార్గంలో మాత్రమే మనం సాఫల్యం పొందగలం. పని చెయ్యాలన్న నిశ్చయం తీసుకోండి. అందరి వద్దకు వెళ్ళండి. వాళ్లతో సత్సంబంధాలు ఏర్పరచుకోండి. ఎటువంటి పరిస్థితిలోనైనా అచంచలంగా ఉండే దృఢమైన సంఘటనను నిర్మించండి. భుజం భుజం కలిపి పనిచేయండి. ముందుకు సాగండి. ముందుకు సాగుతూనే ఉండండి. సమయాన్ని వ్యర్థంగా ఖర్చు చేయకండి. ఒక్క వ్యక్తిని సంఘటితం చేయండి. ఒక్కొక్క వ్యక్తిని సంఘటితం చేయండి. సంఘటనా కార్యంతో రాష్ట్ర నిర్మాణం చేయండి. మీలో యువకులలో ఉండదగ్గ ఉత్సాహం, సమస్యలతో పోరాడి జయించే శక్తి ఉన్నాయి. ముందుకు సాగండి. భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుంది అని ఆశావహ దృక్పథంతో మాట్లాడారు.
పరిశ్రమ పూర్వకంగా సంఘ కార్యంతో మమేకం కావాలంటే కష్టాలను సహించవలసే ఉంటుంది. కష్టించి పనిచేసేటప్పుడు మన శరీర దారుఢ్యం సరిగ్గా లేక కాస్త అటూ ఇటూ గబగబా వెళ్ళి వచ్చేసరికి తట్టుకోలేని పరిస్థితి వస్తే మనం సంకల్పించిన మహాకార్యం నెరవేరదు. కనుక శరీరం అనారోగ్యంగా శక్తి సంపన్నంగా ఉండాలి. పనిచేయాలన్న నిశ్చయం తీసుకోండి. అందరి వద్దకు వెళ్ళండి. వాళ్లతో సత్సంబంధాలు ఏర్పరచుకోండి. ఎటువంటి పరిస్థితిలోనైనా అచంచలంగా ఉండే దృఢమైన సంఘటనను నిర్మించండి. భుజం భుజం కలిపి పనిచేయండి. ముందుకు సాగండి. ముందుకు సాగుతూనే ఉండండి. సమయాన్ని వృధాగా ఖర్చు చేయకండి. ఒక్కొక్క వ్యక్తిని సుసంఘటితం చేయండి. సంఘటనా కార్యంతో రాష్ట్ర నిర్మాణం చేయండి. మీలో యువకులలో ఉండదగ్గ ఉత్సాహం, సమస్యలతో పోరాడి జయించే శక్తి ఉన్నాయి. ముందుకు సాగండి. భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుంది అని అన్నారు. పరిశ్రమపూర్వకంగా సంఘకార్యంతో మమేకం కావాలంటే కష్టాలను సహించవలసే ఉంటుంది. కష్టించి పనిచేసేటప్పుడు మన శరీర దారుఢ్యం సరిగ్గా లేక కాస్త అటూ ఇటూ గబగబా వెళ్ళి వచ్చేసరికి తట్టుకోలేని పరిస్థితి వస్తే మనం సంకల్పించిన మహాకార్యం నెరవేరదు. కనుక శరీరం ఆరోగ్యంగా శక్తి సంపన్నంగా ఉండాలి అని శ్రీ గురూజీ అనునిత్యము యువకులకు చెబుతూ ఉండేవారు. నేను ఎన్నో ఏళ్లుగా నా స్వయంసేవక బంధువులకు ఇలా చెబుతున్నాను. ఎక్కువగా వద్దుగాని రోజూ కనీసం 25 సూర్య నమస్కారాలు చేస్తూ ఉండండి. ఎవరి వద్దనైనా నేర్చుకుని మీ శరీరానికి అనుకూలంగా ఉండే ఆసనాలు రెండో మూడో వేయండి. 5 నిమిషాలు కూర్చుని దీర్ఘశ్వాసలు తీసుకోండి. దానితో శరీరానికి కావలసినంత శక్తి, చైతన్య స్ఫూర్తి, ఎప్పుడూ అలసిపోకుండా ఉండే సామర్థ్యం కలుగుతాయి. ఈ రోజుల్లో పడుచుతనంతో తమ శరీరాలను సౌందర్య దృష్టితో అలంకరించి తీర్చిదిద్దుకోవడానికి వెచ్చిస్తున్న సమయంలో కనీసం 100వ వంతు అయినా శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకునేందుకు ఉపయోగిస్తే బలిష్టంగా తయారు కాగలరు. అయినా అందరూ చెప్పేది మాకు సమయం లేదనే. నా జీవితంలో నాకు సొంతంగా అనుభవంలోకి వచ్చిన విషయం ఒకటుంది. ఈరోజు ఎందుకు చెప్పవలసి వచ్చిందంటే, కొన్నాళ్ల క్రితం మన డాక్టర్లంతా కలిసి నా శరీరంలోని ఒక భాగాన్ని కోసివేశారు. అందుచేత 2 సంవత్సరాల నుంచి సూర్య నమస్కారాలు చేయలేకపోతున్నాను. అంతకుముందు వాటిని చేస్తూనే ఉండేవాడిని. అంటే నాకు 65 సంవత్సరాలు వచ్చే వరకు ఇదంతా జరుగుతూనే ఉండేది. ఇన్నాళ్ళు దేశమంతటా పర్యటిస్తున్న విషయం మీకు తెలుసు. ఇప్పుడు నా గురించి నా సహచరులు మరింత జాగ్రత్తగా చూసుకుంటున్నారు. కానీ ఇంతకు ముందు నేను కాలినడకనే పల్లె పల్లెకు తిరిగాను. కారు, ఎడ్లబండి, లేకపోతే సైకిలు.
అది దొరకకపోతే కాలినడక. ఇలా అన్ని రకాల ప్రయాణాలు చేశాను. ఉదయమైనా రాత్రి అయినా, అన్నం దొరికినా దొరక్కపోయినా అలాగే కాలం వెళ్ళబుచ్చాను. అయినా ఇప్పటికీ మీ ముందు సజీవంగానే ఉన్నాను. మళ్ళీ ఈ అన్ని రకాల ప్రయాణాలు చేస్తూనే ఉన్నాను. చాలామంది తమ వయసు ఒడిగిపోయిందని, అలసిపోయి చితికిలబడే వయసులో నేను పూర్తి ఉత్సాహంతో కార్యరతుడనై ఉన్నానని అనుకుంటున్నారు. ఇందుకు కారణం నేను చిన్నప్పటి నుంచి వ్యాయామం చేయడమే. యవ్వనంలోనూ ఆ తర్వాతి దశలోనూ మొన్న మొన్నటి వరకు నా వ్యాయామ సాధన సాగుతూనే ఉంది. నాకు వ్యాయామం వల్ల ఇంత ప్రయోజనం కలిగింది. అందుచేత అన్ని పరిస్థితులలోనూ ఢీకొనగల శరీరాన్ని మనం పొందేందుకు ఆలోచించాలి. అలాగే దానిని కార్యాచరణలో పెట్టాలి. శ్రీ గురూజీ తమ జీవితానుభవాన్ని ఇలా వివరించారు. గోస్వామి తులసీదాసు రచించిన శ్రీరామచరిత మానస్ నాకు చాలా ప్రేమపాత్రమైంది. అందుకు కారణమేమిటంటే, మొఘలుల దౌర్జన్యాల కారణంగా హిందూ ధర్మం నాశనమైపోతోందని, మన ధర్మ సంస్కృతుల మహనీయ సిద్ధాంతాలపై ప్రజలకు విశ్వాసం సన్నగిల్లిపోతోందని అనిపించిన కష్టకాలంలో ఈ గ్రంథం ధార్మిక విశ్వాసానికి బలాన్ని ఇచ్చింది. సమాజంలో ఆత్మవిశ్వాసాన్ని నెలకొల్పి హిందూ జీవనాన్ని రక్షించి నిలిపింది. నా మాతృభాష హిందీ కాదు, కానీ నేను మిడిల్ స్కూల్లో చదువుకునేటప్పుడు నా హిందీ పాఠ్యపుస్తకంలో రామచరిత మానస్ నుంచి కొన్ని పాఠ్యభాగాలు ఉండేవి. అవి నాకు చాలా బాగా నచ్చాయి. నేను రామచరిత మానస్ మొత్తాన్ని చదివాను. అందులో చాలా భాగాలను కంఠస్థం కూడా చేశాను. కానీ ఈ రోజుల్లో కాలేజీ విద్యార్థులలో కూడా ఈ మహాగ్రంథంతో ఏ పరిచయమూ లేని వాళ్ళు కనబడుతున్నారు. ఒకసారి నేను ఉత్తరప్రదేశ్ పర్యటనకు వెళ్ళాను. అప్పుడు హిందీ కావాలి, ఇంగ్లీష్ వద్దు అన్న ఉద్యమం నడుస్తోంది. కాలేజీ విద్యార్థుల బైఠక్లో నేను ఇలా అడిగాను, పల్లె పల్లెలోనూ నిత్యపారాయణ చేయబడే తులసీదాస విరచితమైన రామచరిత మానస్ను ఎవరైనా చదివారా అని. కేవలం 15% మంది విద్యార్థులు మాత్రమే దానిని చదివామని చెప్పారు. అది విని ఇదేమి హిందీ భాషాభిమానం అని వాళ్లను అడిగాను. ఇంగ్లీషుపై వ్యతిరేకత హిందీపై అభిమానం కాలేదు కదా. యవ్వనాన్ని సుదీర్ఘకాలం నిలబెట్టుకోవడం సాధ్యమేనని చెబుతూ అందుకు మార్గమేమిటో శ్రీ గురూజీ ఇలా వివరించారు. శాఖకు వెళ్ళాలి, మనకు ముసలితనం రాలేదని గుర్తుంచుకోవాలి. మహాభారత కాలం నాటికి అర్జునుని వయస్సు 70 సంవత్సరాలు. అప్పటికి అతడు యువకుడనే చెప్పబడ్డాడు. శరీరంలోని ఉత్సాహాన్ని పనిలో పెట్టాలి, వ్యాయామం చెయ్యాలి, ఆటలాడాలి, మనస్సు యొక్క గ్రంథులను భేదించాలి, ఇతరులతో సామరస్యంగా ఉండడానికి వీలైన వాతావరణాన్ని నిర్మించే ప్రయత్నం చేయాలి. కానీ ఇప్పుడు చాలామందిలో వ్యాయామం పట్ల విముఖత పెరిగిపోతోంది. మహారాష్ట్రలో జరిగిన ఒక సంఘటన, స్వాతంత్రోద్యమంలో ఒక యువకుడు జైలుకు వెళ్ళాడు.
అతడు జైలులో రోజు ఉదయం లేచి సూర్యనమస్కారాలు చేసేవాడు. ఇది చూసిన ఒక పెద్ద కాంగ్రెస్ నేత అతడిని సూర్యనమస్కారాలు చేయవద్దని అన్నాడు. ఎందుకు సూర్యనమస్కారాలు చేయకూడదని ఆ యువకుడు అడిగితే ఆ కాంగ్రెస్ నాయకుడు, నువ్వు చేస్తున్న వ్యాయామం కూడా ఒక రకమైన హింసే. నువ్వు శక్తిని ఉపాసిస్తున్నావు. అందువల్ల ఇతరులలో భయం ఉత్పన్నమవుతుంది. ఎవరి మనసులోనైనా భయాన్ని పుట్టించడం హింసే అవుతుంది అని చెప్పాడు. దేహబలం వల్ల ఇతరులకు భయం పుడుతుంది కనుక దేహంలో బలం ఉండకూడదన్న వికృత భావన కూడా కొందరిలో ఉంటుంది అని బాధగా చెప్పారు. రామకృష్ణ పరమహంస తనువు చాలించిన పిమ్మట ఆయన శిష్యులందరూ ఒక అద్దె ఇల్లు తీసుకుని అందులో ఉంటూ సాధన ఉపాసన ఆరంభించారు. రామకృష్ణుని వలె తాము కూడా భావసమాధిని పొందినట్లు కనిపించడం కోసం చాలామంది శిష్యులు అశ్రువులు కారుస్తూ కూర్చునసాగారు. కన్నీరు కార్చడం పెద్ద కష్టమైన పని కాదు. కాస్త ప్రయత్నం చేస్తే కన్నీళ్లు వచ్చేస్తాయి. అలా వాళ్ళు ఏడుస్తూ కూర్చోవడం నచ్చక వివేకానందుడు ఇలా ఏడుస్తున్నారెందుకు అని అడిగాడు. ఇవి భావసమాధిలో వస్తున్న ఆనందాశ్రువులు అని వాళ్ళు చెప్పారు. ఈ ఉత్తుత్తి వేషాలు కట్టిపెట్టండి. శ్రీరామకృష్ణులతో సమానమైన తపశ్శక్తి, వైరాగ్యం, భావతాదాత్మ్యం మనకు లేవు. నేను ఇదంతా సాగనివ్వను. తపస్సు చేయండి. శరీరాలను శక్తి సంపన్నం చేసుకోండి. బలిష్ఠులు కండి. ఏడ్చే సన్యాసులు నాకక్కర్లేదు అన్నాడు వివేకానందుడు. పూర్వం సమర్థ రామదాసు కూడా ఇలాగే అన్నారు. మనం ఢీకొంటే రాళ్ళు పగిలిపోవాలి, అలా ఉండాలి మనం శరీరాలు అని ఆయన అనేవారు. మన స్వయం సేవకులు కూడా ఈ విధంగానే చురుకైన, ఉత్సాహభరితమైన, బలిష్టమైన, తేజోవంతమైన, ఉత్కృష్టమైన శరీరాలను నిర్మించుకోవాలి. ఎటువంటి శ్రమ పడవలసిన వచ్చినా వెనుదీయకూడదు. జీవితానికి నిబద్ధత అనేది ఉండి తీరాలని చెబుతూ శ్రీ గురూజీ ఇలా అన్నారు. సత్సంబంధాలు స్థాపించుకొనడానికై ఎదుటివారికి ఇష్టం లేని వాటిని విడిచిపెట్టడం అవసరమవుతూ ఉంటుంది. కానీ ఏమీ విడిచిపెట్టవచ్చు, ఎంతవరకు విడిచిపెట్టవచ్చు అనే దానికి ఒక పరిమితి ఉంటుంది. ఈ సామరస్య నిర్మాణం మన నాయకుల దృష్టిలో ఎంత ముఖ్యమైపోయిందంటే వాళ్ళు మిగిలిన విషయాలన్నింటినీ మర్చిపోయారు. దేశ శ్రేయస్సును పక్కన పెట్టడానికి కూడా వాళ్ళకేమీ సంకోచం అనిపించదు. ఇదంతా వాళ్ళు దేశ స్వాతంత్ర సాధన పేరు మీదే జరిపారు. కానీ ఎవరి నుంచి ఎవరి కొరకు స్వాతంత్రాన్ని సాధించాలో వాళ్ళు మర్చిపోయారు. వందే మాతరాన్ని వదులుకున్నారు. ధర్మం ప్రసక్తిని విడిచిపెట్టారు. మన ప్రాంతీయ కాలాన్ని విస్మరించారు. స్వాభిమానాన్ని వదిలేశారు. చివరకు మన సొంత దేశంలోనే హిందువు అన్న మాటను ఉచ్చరించడం, హిందువుల శ్రేయస్సు గురించి మాట్లాడడం అపరాధంగా మారిపోయింది. మన మాతృభూమి విభజనకు, మనం మాతృభావనతో పూజించుకునే గోవుల హత్య కొనసాగడానికి కూడా మన నేతలు సమ్మతించారు.
హిందూ మహిళలకు మానహాని జరుగుతోన్నా కూడా నేతలకు ఏ బాధ కలగడం లేదు. ఇలా జీవితంలో ఏ నిబద్ధత లేకపోవడం వల్ల కలిగిన పరిణామమేమిటంటే నైతిక మూల్యాలు నశించిపోయాయి. అన్ని దిక్కులా స్వార్థ చింతన విజృంభించింది. ధనం, అధికారం ప్రాబల్యాన్ని చలాయిస్తున్నాయి. సమాజానికి మంచిదారి చూపే సంస్థలన్నింటినీ పనిగట్టుకుని విచ్ఛిన్నం చేశారు. మనకు ఇంత అనర్థం జరిగిందన్న స్పృహ కూడా మనలో లేకపోవడం చూస్తే దుఃఖం కలుగుతోంది. పైపెచ్చు ఈ విషయాన్ని పట్టించుకోకపోవడమే తమ ప్రగతిశీలత అని చదువుకున్న వారు అనుకుంటున్నారు. హిందువు కావడమే అపరాధమైనట్లు తమ గురించి తమకు ఇంత బుద్ధి భ్రమ, తమ సమాజం పట్ల తమకు ఇంత హీనభావన ఉన్న పరిస్థితి ప్రపంచంలో మరెక్కడా కానరాదు. సంఘకార్యాన్ని ఎన్నాళ్ళు కొనసాగించవలసి ఉంటుంది? ఎన్నాళ్ళు చేయవలసి ఉంటుంది? దీనికి లెక్కలేమైనా ఉన్నాయా అని మన కార్యకర్తలు చాలామంది అడుగుతూ ఉంటారు. నా దృష్టిలో ఈ ప్రశ్న విచిత్రమైనది. అనారోగ్యం వచ్చినప్పుడు వైద్యుని వద్దకు వెడతాం. ఆయన మందు ఇస్తే దానిని ఎంతవరకు వాడాలని అడుగుతాము? ఆరోగ్యం కలిగే వరకు వాడాలని. నీ ఆరోగ్యం మళ్ళీ మళ్ళీ చెడిపోయేటటువంటిదైతే జీవితాంతం వాడాలని ఆయనే చెబుతారు. మనం సంఘకార్యాన్ని చేయాలన్న సంకల్పం తీసుకున్నప్పుడు ఇన్ని రోజులు చేస్తామని ఏమైనా అనుకున్నామా? నిరంతరంగా ఆ జీవన పర్యంతం ఆఖరి శ్వాస వరకు ఈ పని చేస్తూనే ఉంటామని సంకల్పం తీసుకున్నాం. కానీ ఈ రోజులో మనోనియంత్రణ తగ్గిపోయింది. కనుక స్థిరంగా ఒక పనిని సాగించే ప్రవృత్తి తగ్గిపోయింది. కొందరు 4 రోజులు పనిచేసి మానేస్తారు, మరొక పనిలో ప్రవేశిస్తారు. ఇటువంటిది variety is the spice of life అన్న సూత్రం రాజ్యం చేస్తోంది. అటువంటి వాళ్ళు మార్పులు వస్తున్నప్పుడే ఆనందాన్ని అనుభవిస్తారు. వర్షపు నీరు కొండలపై జారి పడుతోంది. దాన్ని అలాగే పోనిస్తే ఏ ఉపయోగమూ ఉండదు. అలా ప్రవహించిపోయే నీటికి ఒక ఆనకట్ట కట్టి ఒక జలాశయంలో దానిని నింపామంటే ఆ నీరు విద్యుత్ ఉత్పాదనకు, వ్యవసాయానికి, ఇంకా కొన్ని ఇతర పనులకి ఉపయోగపడుతుంది. ఆ విధంగా మన జీవితాలు సుఖమయమవుతాయి. ఇదంతా బంధనం వల్ల సాధ్యం కాగలదు తప్ప బంధన విముక్తి ద్వారా కాదు. ఇలా నిలవ చేసిన నీటిని కూడా ఒక క్రమ పద్ధతిలో విడుదల చేయాలి తప్ప ఎలా పడితే అలా వదిలిపెడితే అది వినాశనాన్నే తెచ్చిపెడుతుంది. మనం రాష్ట్ర సాధనకు ఉద్యమించినప్పుడే బంధనాలు తప్పకుండా ఎదురవుతాయి. వాటిని మనం తప్పించుకోలేము. కనుక కావలసింది బంధనాల నుంచి విముక్తి కాదు, బంధనాల వల్ల భయాన్ని లెక్క చేయకపోవడమే.